బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశ చరిత్రలో ఒక మహోన్నత వ్యక్తిత్వం కలిగిన నేత. చిన్ననాటి నుంచే కుల వివక్షను ఎదుర్కోవటం వలన న్యాయం కోసం పోరాడే వ్యక్తిగా ఎదిగారు. అధ్యయనంలో ప్రతిభావంతుడైన జగ్జీవన్ రామ్ గారు బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేశారు. అప్పట్లో ఉన్న కులపరమైన వివక్షను ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఆయన జీవితమంతా సామాజిక సమానత్వానికి, దళితుల అభ్యున్నతికి అంకితం చేశారు. ఆయన స్వాతంత్ర పోరాటంలో చురుకుగా పాల్గొని తర్వాత స్వతంత్ర భారతంలో కేంద్ర మంత్రిగా ఎన్నో పదవులు చేపట్టారు. వ్యవసాయ, రక్షణ, కార్మిక, రైల్వే వంటి శాఖల్లో సేవలందించారు. ముఖ్యంగా ఆయన 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో రక్షణ మంత్రిగా ఉన్నారు. ఆయన నేతృత్వంలో భారత సైన్యం గొప్ప విజయాన్ని సాధించింది. బాబు జగ్జీవన్ రామ్ గారు దళితులకు సామాజిక న్యాయం, విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ వంటి హక్కులు కల్పించడానికి కృషి చేశారు. ఆయన దృఢమైన నాయకత్వం, నైతిక విలువలు, ప్రజల పట్ల ఉన్న ప్రేమ ఆయనను బాబూజీ అనే ప్రేమ పేరుతో ప్రసిద్ధి చేశాయి. బాబు జగ్జీవన్ రామ్ గారి జీవితమే ఒక గొప్ప పోరాట పాఠశాల. ఆయన మనందరికీ సమానత్వం, సేవాభావం, ధైర్యం వంటి విలువలను నేర్పారు. మనం ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటూ ఆయన ఆశయాలను నేటి సమాజంలో కొనసాగించాల్సిన బాధ్యత మనది. బాబు జగ్జీవన్ రామ్ గారు పుట్టిన తేదీ 5 ఏప్రిల్. పుట్టిన స్థలం చంద్వా గ్రామం, షహబాద్ జిల్లా, ప్రస్తుత బీహార్ రాష్ట్రంలో. తండ్రి పేరు శోభీరామ్, తల్లి పేరు వసంతీదేవి. వివాహం ఇంద్రాదేవి. మరణం 6 జూలై 1986, దాదాపుగా 78 సంవత్సరాల వయసులో చనిపోయారు. పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, తర్వాత జనతా పార్టీ. లబ్ధులు: భారత రాజకీయ, సామాజిక రంగాలలో విశిష్ట సేవలు అందించారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం మరియు కలకత్తా విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం పూర్తి చేశారు. రాజకీయ ప్రస్థానం: 1930లలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరారు. స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అనేక కీలక మంత్రిత్వ శాఖల్లో పనిచేశారు.
పదవులు: రైల్వే మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, 1971 యుద్ధ సమయంలో రక్షణ శాఖ మంత్రిగా, 1977, 1979 మధ్యకాలంలో ఉప ప్రధానిగా, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రత్యేకతలు: బాబు జగ్జీవన్ రామ్జీ గారు భారతదేశపు తొలి దళిత ఉప ప్రధానిగా చేశారు. సామాజిక న్యాయం, దళితుల హక్కుల కోసం జీవితాంతం పోరాడారు. బాబూజీ అని ప్రేమగా పిలిచేవారు. వారసత్వం: కూతురు మీరా కుమార్ స్పీకర్గా సేవలందించిన తొలి మహిళ. బాబు జగ్జీవన్ రామ్ గారు 6 జూలై 1986న తుదిశ్వాస విడిచారు. కానీ ఆయన ఆశయాలు, సేవలు నేటికి ప్రజల మదిలో నిలిచి ఉన్నాయి.